నిర్మల్ జిల్లా Dhangapalli Market కమిటీ గోదాం వద్ద రైతులు సోయా టికెట్ల కోసం కూడా బారులు తీరారు. ఇక క్యూ లైన్లో చెప్పులు పెట్టి వేచి ఉన్నారు. కొన్ని రోజులుగా కురిసిన వర్షాలకు సోయా పంట దిగుబడి అనుకున్నంత రాలేదని వారు వాపోయారు. దళారుల వద్ద కాకుండా పంటను ప్రభుత్వానికి అమ్ముదామని కొంతమంది రైతులు గోదాం వద్దే నిద్రపోయారు.
అదే ఎనిమిది రోజులు పండుగ పోయినాం వచ్చి పడేసాం. ఇక్కడికి కూడా తెచ్చి అదే ఆనవర్తి కూడా నీళ్ళు లోపల నీళ్ళు సీసీ రోడ్ పోసి
సోయా టోకెన్ల కోసం రాత్రి నుంచి క్యూలో నిలబడ్డ రైతులు. Nirmal District Tanoor Mandal గోదాంలో టోకెన్ల కోసం బారులు తీరిన రైతులు.
నంబరే గుర్తు ఈ బామ్ని.
ఇట్లా దగ్గర రండి, మాడదా సౌండ్ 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 రాని.
సోయా టోకెన్ల కోసం బారులు తీరిన రాత్రి నుంచి క్యూ లైన్లో నిలబడ్డ రైతులు. Nirmal District Tanoor Mandal. వస్తున్నాయా? క్లియర్ మాట్లాడబడుతుంది.